Hi friend, welcome back to our story. Vasu దేవయానిల conversation continuation. Aunty మీరు కూడా సేమ్ దియా వాళ్ళ అత్తయ్య గారు లాగానేనా? I mean Manu sir వాళ్ళ మదర్. దేవయాని కొంచెం ఏంటి అన్నట్టు చూస్తుంది వసు వైపు. యాక్చువల్గా ఆంటీ నేను దియా బెస్ట్ ఫ్రెండ్స్. మేము అన్ని విషయాలు డిస్కస్ చేసుకుంటాం. మాతో పాటు మాకు ఇంకొక ఫ్రెండ్ కూడా ఉంది, తన పేరు స్నేహ. మేము ముగ్గురం ఎప్పుడు కలిసే ఉంటాం. అలా తన ఫ్రెండ్స్ గురించి చెప్తూ వసు ఫుల్ కంఫర్టబుల్గా మాట్లాడుతుంది, చాలా టాక్టివ్గా. ఏం చెయ్యం చెప్పు మరి, మా అత్తగారు చాలా స్ట్రిక్ట్. నాకు అనుకి ఎప్పుడు కాంపిటీషన్ జరుగుతూనే ఉండేది. ఫస్ట్ తనకి మను పుట్టాడు, ఆ తర్వాత నాకు రిషి పుట్టాడు, ఆ తర్వాత అనుకి సన్నీ పుట్టాడు, నాకేమో అంజు పుట్టింది. అప్పటి వరకు ఫస్ట్ తనే కనడంతో తన స్కోరే ఎక్కువ ఉండేది. కానీ నాకు అంజు పుట్టాక నా స్కోర్ పెరిగిపోయింది. ఎందుకంటే అనుకి ఎప్పుడూ అమ్మాయి కావాలి అంటూ ఉండేది, కానీ నాకు అమ్మాయి పుట్టింది. ఆ తర్వాత అను మనుకు పెళ్లి చేసింది, అలాగే తనకి ట్విన్స్ పుట్టారు. అప్పుడు అనుకి డబుల్ స్కోర్ పెరిగిపోయింది. నాకు తనని చూస్తే ఎంత జలసి వస్తుందో తెలుసా. మేము ఏదైనా పార్టీస్లో మీట్ అయితే చాలు తన మనవళ్ళ గురించి చెప్తూనే ఉంటుంది. నాకు కూడా రిషికి ఎప్పుడు పెళ్లి చేద్దామా, ఎప్పుడు మనవలు పుడతారా అంటూ వెయిట్ చేసేదాన్ని. ఫైనల్గా నా కోరిక తీరబోతుంది. కానీ ఏం లాభం, నాకు పుట్టబోయే మనవణ్ణి కనీసం కళ్ళారా చూసుకునే అదృష్టం కూడా నాకు లేదు అంటూ అప్పటి వరకు వాళ్ళ స్టోరీని హ్యాపీగా చెప్తుంది. వసుధార విషయంలోకి వచ్చేసరికి సాడ్ ఫేస్ పెట్టుకుంటుంది. Don't worry aunty, మీకు తన్ని ఎప్పుడు చూడాలన్నా రావచ్చు, నాకు ఏ ప్రాబ్లం లేదు అని వసు అంటుంది. అలా వాళ్ళిద్దరూ చాలాసేపు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత వసు ఇంటికి వెళ్తుంటే దేవయాని అడుగుతుంది, నువ్వు అప్పుడప్పుడు వచ్చి నన్ను మీట్ అవుతావు కదా అని ప్రామిస్ చేయించుకుంటుంది. సరే అంటుంది వసు. ఆ తర్వాత కార్ నిండా ఫుల్ ఫుడ్ ప్యాక్ చేసేసి ఆ బాక్సెస్ అన్నీ పెట్టేసి నింపేస్తుంది, వసుతో పాటు పంపిస్తుంది. నెక్స్ట్ మను వాళ్ళ ఇంట్లో దియా ఫస్ట్ టైం అనమాట ఒక రెసిపీ ట్రై చేస్తుంది, చాక్లెట్ కుకీస్ యూట్యూబ్లో చూస్తూ. దియా పిండిని మిక్స్ చేసేసి వాటిని బిస్కెట్ షేపుల్లో ట్రే మీద పెడుతుంది. ఆ తర్వాత బన్నీ వాటి మీద చాకో చిప్స్ని అంటిస్తూ ఉంటాడు. తర్వాత దియా వాటిని ఓవెన్లో పెట్టేస్తుంది. ఈలోపు ఇందు ఎక్కడికో ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. వెనకాలే పింకీ కూడా పరిగెడుతూ ఏదో చెప్తూ ఉంటుంది, కానీ ఇందు పట్టించుకోదు, అలాగే వెళ్ళిపోతుంది బయటికి. పింకీ డోర్ దగ్గర బొంగుమూత పెట్టుకుంటూ వాళ్ళ మమ్మీని చూస్తూ అలాగే ఉండిపోతుంది తను వెళ్తూ ఉంటే. దియా కూడా పింకీ దగ్గరికి వెళ్ళి ఏంటి విషయం అని అడుగుద్ది, కానీ పింకీ ఏం మాట్లాడదు, సైలెంట్గా ఉంటుంది. మైక్రోవేవ్ సౌండ్ వినిపించి దియా పరిగెట్టుకుంటూ వెళ్తుంది కిచెన్లోకి. వాటిని బయటకు తీసి దియా వాటిని చూసి చాలా ఆశ్చర్యపోతుంది. వావ్, లైఫ్లో ఫస్ట్ టైం నేను ఏదైనా ట్రై చేస్తే బాగా వచ్చిందంటూ ఉంటే అది ఇదే అనుకుంటుంది. అందులోంచి ఒకటి తీసి బన్నీకి ఇస్తుంది. ఈలోపు పింకీ మెట్లెక్కుతూ పైకి వెళ్ళబోతుంది. పింకీ ఆగు అంటూ దియా వెళ్ళి పింకీని ఎత్తుకుని తీసుకొస్తుంది. వద్దులు ఏం చేస్తున్నావు అంటూ పింకీ వదిలించుకోవడానికి ట్రై చేస్తుంది. ఆ తర్వాత ఒక కుక్కీ తీసి పింకీకి ఇస్తుంది. ఇది తిని చెప్పు టేస్ట్ ఎలా ఉందో, ఫస్ట్ టైం చేసా అంటుంది ఎగ్జైట్మెంట్తో. కానీ పింకీ ఫేస్ పక్కకు తిప్పేసుకుంటుంది. దియా వదులుతుందా, సో ఆ కుక్కీని చిన్న ముక్క విరిపి దియా పింకీ నోట్లో పెడుతుంది. ఇది తను ఊసేస్తుందేమో అనుకుంటుంది కానీ తింటుంది. ఆ తర్వాత రిమైనింగ్ బిస్కెట్ కూడా తీసుకుని తింటూ ఉంటుంది. ఎలా ఉంది అని అడుగుతుంది. It's okay, not bad. Diya అది విని స్మైల్ ఇస్తుంది. తనకు ఆల్రెడీ అర్థమైపోతుంది తను అలా చెప్పిన అది చాలా బాగుందని, ఎందుకంటే తను ఫుల్ కుకీ తీసుకుని తింటుంది కాబట్టి. దియా ఆంటీ కుకీ చాలా డెలిషియస్ ఉంది తెలుసా అంటూ బన్నీ అని, I think మీరు పింకీ కోసం ఒక కేక్ చేయండి, తన బర్త్డేకి సర్ప్రైజ్ ఇద్దాము, అప్పుడైనా తన మూడ్ మారుతుంది అని బన్నీ అంటాడు. అవునా, ఎప్పుడు తన బర్త్డే అని దియా అడుగుతుంది. ఈరోజే అంటాడు. వాట్, మరి ఇల్లేంటి ఇంత సైలెంట్గా ఉంది, ఎవరు నాతో చెప్పలేదే, మరి నీ బర్త్డే ఎప్పుడు బన్నీ అని అడుగుతుంది. నాది రేపు అని బన్నీ అంటాడు. అదేంటి మీరిద్దరు ట్విన్స్ కదా లోపు అను అక్కడికి వచ్చి చెప్తుంది, వాళ్ళిద్దరు ట్విన్సే, కాకపోతే పింకీ 12 ముందు పుట్టింది, బన్నీ 12 తర్వాత పుట్టాడు, ఇద్దరికి మధ్య కొన్ని నిమిషాలు మాత్రమే తేడా ఉంది అని చెప్తూ కుకీ తీసుకుని తను కూడా తింటూ, కొన్ని నిమిషాలే కదా తేడా, ఇద్దరిది ఒకరోజే బర్త్డే సెలబ్రేట్ చేస్తామని అను అంటుంది. అప్పుడు దియా మనసులో ఎలా అనుకుంటుంది, ఆ హిట్లర్ గురించి నాకు ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేవు, ఎందుకంటే తన బర్త్డేయే తనకి గుర్తుండదు, ఇంకా పిల్లలదేం గుర్తుపెట్టుకుంటాడు. కానీ ఈ ఇందు ఏంటి అసలు ఏం పట్టించుకోవట్లేదు, అలా వెళ్ళిపోయింది ఏంటి అనుకుంటుంది. బన్నీ నువ్వు నాకు ముందే ఎందుకు చెప్పలేదు, ముందే చెప్పుంటే నేను పింకీ కోసం గిఫ్ట్ కొనేదాన్ని కదా. ఇట్స్ ఓకేలే, ఏం పోయింది ఏం లేదు, నేను తన కోసం కేక్ చేసి సర్ప్రైజ్ చేస్తా. ఇన్ఫ్యాక్ట్ కేక్ చేసేది నేను కాదు అత్తయ్య అని అనువైపు చూస్తుంది తన్నే హెల్ప్ చేయమంటూ. ప్లీజ్ ఆంటీ, నా కుకింగ్ స్కిల్స్ మీకు తెలుసు కదా, నేను కేక్ చేసి బర్త్డే మూడ్ని స్పాయిల్ చేయడం నాకు ఇష్టం లేదు, మీరు కేక్ చేయండి, నేను మీకు హెల్ప్ చేస్తాను కావాలితే అంటుంది దియా. అను సీరియస్గా చూస్తుంది దియా వైపు, దియా మాత్రం క్యూట్గా చూస్తుంది ప్లీజ్ ప్లీజ్ అంటూని. నువ్వు ఉన్నావే, I think నువ్వు ఈసారి కుకింగ్ క్లాసెస్కి వెళ్ళడం బెటర్ అంటూ అను కిచెన్ లోపలికి వెళ్తుంది కేక్ ప్రిపేర్ చేద్దామనేసేసి. ఓకే ఆంటీ ఖచ్చితంగా నేర్చుకుంటా అంటూ అను షోల్డర్ పట్టుకుని కొంచెం తోస్తూ తను కూడా కిచెన్లోకి నడుస్తుంది. ఆ తర్వాత బన్నీని ఒప్పించి ఇద్దరు బర్త్డే ఒకటేసారి చేద్దాం అంటుంది. బెస్ట్ ఆపర్చునిటీ పిల్లల్ని తన వైపు తిప్పుకోవడానికి అనుకుంటుంది. ఆ తర్వాత బన్నీ కూడా మిగిలిన ఇద్దరు ఆంటీలు కూడా కావాలంటాడు బర్త్డేకి. సో వసుని స్నేహాన్ని కూడా ఇన్వైట్ చేస్తుంది. దగ్గర ఫ్యామిలీ మెంబర్స్ అనమాట, దగ్గర వాళ్ళే, only Bhushan family, out siders ఎవరైనా ఉన్నారంటే వసు, స్నేహ, అలాగే శిరీష్ అంతే. తర్వాత ఈవినింగ్ కేక్ కటింగ్ తర్వాత గిఫ్ట్స్ ఇస్తారు. మను తన కిడ్స్కి గిఫ్ట్స్ ఇస్తాడు. ఒక సాఫ్ట్ టాయ్ ఒకటి ఇస్తాడు, టెడ్డీ బేర్ లాంటిది పింకీకి, అండ్ బన్నీకి ఒక రోబోట్ టాయ్ ఇస్తాడు. ఆ తర్వాత అందరూ కూడా డిన్నర్ చేసేసి చాలా హ్యాపీ మూడ్లో ఉంటారు, మంచిగా డిస్కషన్స్ చేసుకుంటూ ఉంటారు.
దియా, వసు, స్నేహ ముగ్గురు కిచెన్లో ఉంటారనమాట. కప్స్లోకి dessert, ice cream, gulab jams ready చేస్తూ ఉంటారు. దేవయాని అనులు మళ్ళీ మొదలు పెట్టేస్తారు. అను చెప్తుంది, యాక్చువల్గా ఈ ఐడియా నాది కాదు, అంత క్రెడిట్ దియాకే. ఈవెన్ ఆ కేక్ కూడా దియానే చేసింది తెలుసా, ఎంత టేస్టీగా ఉందో చూసారా. తనకి లాస్ట్ మూమెంట్లో తెలిసింది పిల్లల బర్త్డే అనేసి, అయినా సరే కేక్ నేనే చేస్తాను అని చేసింది. అను వాళ్ళ కోడల్ని పొగుడుతుంటే ఇంకా దేవయాని ఊరుకుంటుందా, తను కూడా మొదలెట్టేస్తుంది. వసుధారకు కూడా చాలా తెలుసు తెలుసా, తను అన్ని పనులు చేసేస్తుంది. ఎప్పుడు ఇండియా వచ్చినా సరే నాకు చాలా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడెప్పుడు వాళ్ళ మ్యారేజ్ అవుతుందా అని నేను ఈగర్గా వెయిట్ చేస్తున్నా అని దేవయాని అంటుంది. దియాకు అర్థం కాదు, వసుధారనా, వసుధార ఎవరు అన్నట్టు వసు వైపు తిరిగి చూస్తుంది, నా ఫ్రెండ్ కాదు కదా అన్నట్టు షాకింగ్గా. వసు అప్పుడు దియా చేయి పట్టుకుని, అది నేను కాదు, నా కోసం కాదు ఆవిడ మాట్లాడుతుంటా, డాక్టర్ జగతి కూతురు కోసం, ఆవిడ డాక్టర్ పేరు కూడా వసుధారనే, వాళ్ళిద్దరికీ ఆల్రెడీ మ్యారేజ్ కూడా ఫిక్స్ అయింది అని నెమ్మదిగా చెప్తుంది. అలా ఎలా మ్యారేజ్ ఒప్పుకుంటారు అంటూ దియా కొంచెం సీరియస్ అవుతుంది, వాయిస్ రైజ్ చేసి, దియా ప్లీజ్ గట్టిగా మాట్లాడకు, వసు ఆల్రెడీ యాక్సెప్ట్ చేసింది కదా, నీకేంటి ప్రాబ్లం, ప్లీజ్ మూడ్ని స్పాయిల్ చేయకు, చూడు అందరూ ఎంత హ్యాపీగా ఉన్నారో, ఈవెన్ పిల్లలు, నువ్వు ఇదంతా చేస్తుంది ఎవరి కోసం, వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు, ఇప్పుడు ఈ గొడవ స్టార్ట్ చేస్తే మొత్తం అందరి మూడ్ స్పాయిల్ అయిపోతుంది అని స్నేహ అంటుంది. ఆ తర్వాత వాళ్ళు డిజర్ట్ని హాల్లోకి తీసుకెళ్ళి సర్వ్ చేస్తూ ఉంటారు. ఈలోపు దియా చెవిన ఈ మాటలు పడతాయి. నాకు ఫస్ట్లో మను దియాని మ్యారేజ్ చేసుకోవడం ఇష్టం లేకపోయినా ఆ తర్వాత నాకు చాలా హ్యాపీగా ఉంది. మను దియా లాంటి అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నందుకు నాకు చాలా ప్రౌడ్గా చాలా హ్యాపీగా అనిపించింది. లేదంటే ఎప్పుడూ టెన్షన్ పడుతూ ఉండేదాన్ని, వీడు ఎలాంటి అమ్మాయిని సెలెక్ట్ చేసుకుంటాడో అనేసి. Thank God ఏ విడోనో డివోర్సినో మాత్రం తీసుకురాలేదు అంటుంది. దియా ఈలోపు కప్ని మనుకి ఇవ్వబోతూ ఒక్కసారిగా ఫ్రీజ్ అయిపోతుంది. విడో అన్న వర్డ్ విని వెంటనే చేయి జారిపోతుంది అనమాట. దియా లోపల లోపల కృంగిపోతుంది అను అలా అనేసరికి. గ్లాస్ పీసెస్ ఉంటాయి కదా, అవి ఎత్తబోతూ ఉండగా దియా స్టాప్, ఏం చేస్తున్నావు, వేలు కట్ అవుతాయి జాగ్రత్త, మెయిడ్స్ ఉన్నారు కదా అవి తీయడానికి అంటూ మను దియా దగ్గరికి వచ్చి దియాని లేపుతాడు. ఆ తర్వాత దియా పక్కకు చూసేసరికి వసు స్నేహ కూడా చాలా జాలిగా చూస్తారు దియా వైపు. వసుకి కూడా చాలా కోపం వచ్చేస్తుంది దియా సాడ్ ఫేస్ చూసి, బాధపడడం చూసి. ఏ ఆంటీ ఎందుకు అలా అంటున్నారు, డివోర్సీస్ విడోస్ మనుషులు కదా. వసు అలా అనేసరికి అందరూ కూడా వసు వైపే సీరియస్గా చూస్తూ ఉంటారు, ఏంటి ఇలా అంటుంది అనేసి. స్నేహ ఏమో వసుని ఆపుదామని చేపట్టుకుని లాగబోతుంది. నేను అలా అనలేదు, మా ఫ్యామిలీలో మా కల్చర్ ప్రకారం విడోస్ని డివోర్స్ని మ్యారేజ్ చేసుకోకూడదు. ఇంటికి వచ్చే కోడలతో ఎవరైనా లక్ రావాలని చూస్తారు కానీ బ్యాడ్ లక్ రావాలని ఎవరు అనుకోరు. అలాంటి వాళ్ళని ఎవరు పెళ్లి చేసుకున్నా వాళ్ళతో పాటు వాళ్ళ బ్యాడ్ లక్ దురదృష్టం మొత్తం అంతా కూడా వాళ్ళ హస్బెండ్కి వాళ్ళ కుటుంబానికి తగులుతుందని మేము నమ్ముతాం.
రియల్లీ అలాంటి కల్చరు, అలాంటి మూఢనమ్మకాలు కూడా ఉంటాయా? ఓకే, డివోర్సీ అంటే ఒప్పుకుంటాను. ఒక్కొక్క అమ్మాయి క్యారెక్టర్ మంచిది కాకపోవచ్చు, అందుకే డివోర్స్ తీసుకుని ఉండొచ్చు. మీరు ఆల్రెడీ అది ఎక్స్పీరియన్స్ చేశారు కాబట్టి మిమ్మల్ని నేను అర్థం చేసుకుంటాను. కానీ what about widows? తన హస్బెండ్ చనిపోతే తను చేసిన తప్పేంటి అందులో? దియ్య ఇంకా తల దించేసుకుంటుంది, కళ్ళలోంచి నీళ్ళు ఫుల్ గిర్రని తిరిగిపోతాయి. ఎందుకో మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ చెప్పుకున్నాం కదా. మీరు కావాలి అంటే ఇంకోసారి ఎప్పుడైనా దీని గురించి డీటెయిల్గా చెప్తాను. వసు ఇంకా ఆగేలా లేదు, ఫుల్ డిఫెండ్ చేస్తుంది తను తన ఫ్రెండ్ గురించి ఇండైరెక్ట్గా. నేను డివోర్సీనైనా ఇంటికి కోడలుగా రావడానికి ఒప్పుకుంటాను, కానీ ఒక వితంతుని మాత్రం ఇంటికి కోడలుగా అస్సలు రానివ్వను. తన హస్బెండ్ పోయాడు అంటే తన తలరాత అది, తన తలరాత అంత చెత్తగా రాశాడు. తన తలరాత బాగోకే తన హస్బెండ్ చచ్చిపోయి ఉంటాడు. మా కల్చర్ ప్రకారం భర్త నిండు నూరేళ్ళు సంతోషంగా హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలనేసేసి మేము ఫాస్టింగ్ కూడా ఉంటాం తెలుసా. అలాంటిది తన హస్బెండ్ చనిపోయాడంటే దానికి కారణం తనే అయి ఉంటుంది. తను సరిగ్గా ఏ పూజ చేసి ఉండుండదు, ఎప్పుడు భర్త కోసం దేవుని కూడా సరిగ్గా అడుగుండుండదు. అలాంటి దురదృష్టవంతురాల్ని నా ఫ్యామిలీలోకి తీసుకొచ్చి నా ఫ్యామిలీని పాడు చేయను. అదంతా విని దియాకి కళ్ళల్లోంచి నీళ్ళు కారిపోతూ ఉంటాయి. అలా కిందకి పెట్టుకునే ఏడుస్తూ ఉంటుంది. మేబీ ఆంటీ చెప్పింది నిజమే అయి ఉండొచ్చు, నేను నిజంగా దురదృష్టవంతురాలిని. మేబీ గౌతమ్ నా లైఫ్లోకి రాకపోయి ఉంటే తను బ్రతుకుండేవాడు. నా లైఫే ఒక పెద్ద డిజాస్టర్. నా లైఫ్లోకి ఎవరు వచ్చినా వాళ్ళు హ్యాపీగా ఉండరు. నా తలరాతలో మంచి అనేది ఏది ఆ దేవుడు రాసి ఉండడు. నేను ఎవరిని హ్యాపీగా ఉంచలేను. ఇప్పుడు మను జీవితం కూడా ఏమైపోతుందో. నేను అనవసరంగా మను జీవితంలోకి వచ్చినట్టున్నాను. ఈ ఫ్యామిలీని బాధ పెట్టేలా ఉన్నాను. ఏవేవో ఆలోచనలు వచ్చేస్తాయి దియా మైండ్లోకి, అను మాటలు గుచ్చుకుంటున్నట్టు తన హార్ట్కి బ్రెయిన్కి కూడాని. ఇంకా గివ్ అప్ అనమాట, తను చనిపోదామా అన్నంతలాగా అయిపోతుంది. కానీ అని వసు ఇంకా వాదించబోతుంది. కానీ స్నేహ వసుని ఏం మాట్లాడనివ్వకుండా వసు చెయ్యి దియా చెయ్యి పట్టుకుని ఇద్దరిని కిచెన్లోకి లాక్కుని వెళ్ళిపోతుంది. తర్వాత స్నేహ దియా వైపు చూసి, చూడు దియా, ఆవిడ మాటలు ఏం పట్టించుకోకు, ఆవిడ పెద్దవాడు కదా అలాగే మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళకి ఎప్పటి నుంచో కొన్ని నమ్మకాలు ఉండి ఉంటే వాటి నుంచి బయటికి రాలేరు. ఇన్ఫ్యాక్ట్ మన కల్చర్ వాళ్ళ కల్చర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మన బైబిల్లో ఎక్కడ అలాంటిది రాయలేదు. మన బైబిల్లో ఎక్కడైనా విడోస్ పెళ్లి చేసుకోకూడదని అంటూ ఆగిపోతుంది. తను ఏం మాట్లాడుతుందో రియలైజ్ అవుతుంది. దియా ఇంకా బాధపడుతుంది అనేసి ఆగిపోతుంది అక్కడితో. వసు అనుతో అలా ఆర్గ్యూ చేసిన తర్వాత ఫుల్ కంప్లీట్ సైలెన్స్ అయిపోతుంది దియా. గౌతమ్ చావుకి తనే కారణం అనేసి మళ్ళీ బ్లేమ్ చేసుకోవడం స్టార్ట్ చేస్తుంది. ఆ తర్వాత పార్టీ అయిపోయాక బాగా టైం స్పెండ్ చేసి నైట్ అయిపోయేసరికి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోదామని స్టార్ట్ అవుతారు. వసుకు అర్థమవుతుంది ఈ రోజు నైట్ దియా మామూలుగా ఉండదు అనేసి. వసు స్నేహాలు దియాని కూడా వాళ్ళతో పాటు వచ్చేయమంటారు వాళ్ళ ఫ్లాట్కి. దియా ఏం మాట్లాడదు. ఈ లోపు అందరూ కూడా బయటకు వచ్చేస్తారు. రిషి శిరీష్తో ఎలా అంటాడు, శిరీష్ నువ్వు వస్తారని స్నేహాన్ని డ్రాప్ చేసాయి, నేను మామ్ని అంజుని నేను తీసుకెళ్తా అంటాడు. మను ఆల్రెడీ అందరికీ సెండ్ ఆఫ్ ఇవ్వడానికి బయటనే ఉంటాడు కదా. సో వసుధార వెళ్తూ వెళ్తూ ఒక్కసారిగా ఆగిపోయి మను వైపు తిరుగుతుంది.
మను దియాకి రీసెంట్గా ఏమైనా పీడకలు వచ్చినట్టు అబ్జర్వ్ చేశారా? I mean తను నిద్రలో ఏడవడం అంటూ కొంచెం ఆలోచిస్తూనే హెసిటేట్ చేసినట్టు అడుగుతుంది. అడగొచ్చా వద్దా అనుకుంటుంది కానీ తప్పలేదు. అవును, ఒకరోజు నైట్ అలాగే జరిగింది. ఇదంతా నీకెలా తెలుసు? నాకు తన్ని ఆ స్టేజ్లో చూసేసరికి నాకు చాలా భయం అనిపించింది. ఏమైంది? ఏమైనా ప్రాబ్లమా? నేను దీని గురించి తనతో కూడా మాట్లాడాలి అనుకున్నా కానీ కుదరలేదు. వీలు చూసుకుని తనతో మాట్లాడతా, ఏమైనా ప్రాబ్లం ఉంటే నేను తన్ని డాక్టర్ దగ్గర తీసుకెళ్తా అని మను చెప్తుండగా రిషి చూస్తాడు వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం. ఏమైంది, ఏంటి ప్రాబ్లం అంటూ రిషి వచ్చేస్తాడు వాళ్ళ దగ్గరికి. నథింగ్ అని రూడ్గా చెప్తుంది వసు రిషి మొహం మీద. మనుగారు ప్లీజ్ ఇలా అంటున్నానని మిస్అండర్స్టాండింగ్ చేసుకోకండి. ఈ విషయం గురించి తన దగ్గర ఎప్పుడూ ఎత్తకండి. మీరు తనకి ఏదో జరిగిపోయిందని తన డాక్టర్ దగ్గరికి గట్టా ఎప్పుడు తీసుకెళ్ళకండి. మీరు అలా చేయడం వల్ల తనకి మంచిగా అనిపించదు, ఇంకా ప్రాబ్లం ఎక్కువ అవుతుంది. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. నాకు తన గురించి బాగా తెలుసు. మళ్ళీ ఎప్పుడైనా దియాకి ఆ సిచ్యుయేషన్ వస్తే నైట్ టైం అలా డిస్టర్బెన్స్ వస్తుంటే మీరు తన దగ్గరే ఉండండి, తన్ని గట్టిగా హోల్డ్ చేసి పట్టుకోండి. కొద్దిసేపటికి తనే నార్మల్ అవుతుంది. ప్లీజ్ ఈ కాంట్రాక్ట్ కంప్లీట్ అయ్యే వరకు తన బాధ్యత మీకు అప్పచెప్తున్నాను. మీకు తన్ని హ్యాండిల్ చేయడం కష్టంగా అనిపిస్తే తన్ని మాతో పంపించేయండి, కొన్ని రోజులు మాతోనే ఉంచుకుంటామనేసి వసు కొంచెం కేరింగ్గా చెప్తుంది దియా కోసం. వస్తారా? దియా నా వైఫ్, తన పేపర్స్ వరకు మాత్రమే నా వైఫ్ కాదు, తను నిజంగానే నా భార్య అని నేను నమ్ముతున్నాను, యాక్సెప్ట్ చేస్తున్నాను. తనకి ఏ ప్రాబ్లం ఉన్నా తన ప్రాబ్లం నా ప్రాబ్లం. నువ్వు తన గురించి ఏం వరీ అవ్వకు, నేను తన్ని జాగ్రత్తగా చూసుకుంటాను, ఓకేనా అని స్మైల్ ఇస్తాడు. వసుకి కొంచెం కాన్ఫిడెన్స్ తెప్పిస్తాడు, తను బాగా చూసుకుంటాడు అన్నట్టు. ఆ తర్వాత మను మళ్ళీ ఇలా అడుగుతాడు, తనకి ఏమైనా పాస్ట్ ఉందా, ఎందుకు తను అలా అని అడుగుతుండగా వసు ఇంటరప్ట్ అవుతుంది. ఎవరికి ఉండదు మను గారు పాస్ట్, మీకు పాస్ట్ ఉంటుంది, నాకు పాస్ట్ ఉంటుంది, ఈవెన్ ఇంగో ఈయనకు కూడా ఒక పాస్ట్ ఉంటుంది అని రిషి వైపు సీరియస్గా చూస్తుంది. అలాగే దియాలో ఏం డిఫరెన్స్ ఉంటుంది, తను కూడా మనలానే కదా, అందరికీ పాస్ట్ ఉంటుంది. జస్ట్ ఈ కాంట్రాక్ట్ అయిపోయే వరకు తనను మాత్రం జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసి వసు స్మైల్ ఇచ్చి అక్కడ నుంచి కార్ దగ్గరకు వచ్చేస్తుంది. అప్పుడు మను ఇలా అనుకుంటాడు, నేను తన్ని డెఫినెట్గా బాగా చూసుకుంటా, కానీ కాంట్రాక్ట్ అయ్యే వరకునా లేదంటే ఆ తర్వాత కూడా చూసుకుంటానా అనే దాని గురించి ఆలోచించాలి. మను వాళ్ళ హ్యాపీ మ్యారేడ్ లైఫ్ గురించి థింక్ చేస్తుంటే తనకి గూస్ బంప్స్ వస్తాయి. నవ్వుకుంటూ తల అడ్డంగా ఊపుకొని లోపలికి వెళ్ళిపోతాడు. వాళ్ళ రూమ్కి వెళ్ళే ముందు ఒకసారి పిల్లల రూమ్కి కూడా వెళ్తాడు. వాళ్ళు మను ఇచ్చిన గిఫ్ట్స్ని హగ్ చేసుకుని పడుకుంటారు. మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, అంతా దియా వల్ల జరిగింది అనుకుంటాడు. ఓకే ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ 2 days ఎపిసోడ్స్ని కవర్ చేస్తాను. మీకు కనుక ఈ ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for listening. Bye bye.